Hi, hello, నమస్తే. నేను మీ Lakhpati business coach and motivational speaker. మనము జీవితంలో ఒకే ఒకటి గుర్తుపెట్టుకోండి, జీవితంలో సక్సెస్ అవ్వకపోవడానికి ఒకే ఒక రీజన్ మన ఆలోచన విధానం. ఆలోచన విధానం ఏంటంటే 95% ఆఫ్ the people, మీరు ప్రపంచంలోనే చూడండి, 95% ఆఫ్ the people మెడ కింది భాగం నుంచి ఆలోచన విధానం ఉంటుంది. ఓన్లీ 5% పీపుల్ మెడ పై భాగం నుంచి ఆలోచిస్తారు. ఆలోచనలో మీరు చూసుకున్నట్లయితే సింపుల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఈ పెన్ అండి, పెన్నులో ఇది చూసుకుంటే కింది భాగాన్ని ఎక్కువ ప్రెజర్ ఉండేది దీనికే, ప్రాబ్లం ఉండేది దీనికే, రీఫిల్ చేయాల్సింది బాధ్యత దీనికే, ఒత్తిడి ఉండేది దీనికే, ప్రతిదీ కూడా దీని ఉంటే ఉంటుంది. ఓన్లీ 5% మాత్రమే దీనిపైన ఆధిపత్యం ఎవరికి ఉంటుందంటే ఈ క్యాప్కే ఉంటుంది. సో జీవితంలో మనం సక్సెస్ అవ్వాలంటే మన మెడ కింద ఉన్న భాగం నుంచి పనిచేస్తే లేబర్ అవుతాము, మెడ పై భాగం నుంచి పనిచేస్తే లీడర్ అవుతాము. సో మనము ఏ విధంగా ఉందామో మీరే ఆలోచించుకోండి, మీరే విన్ అవ్వండి. So very all the best, good luck.